Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. మిత్రులారా, విరిగిపోయిన వస్తువులను మనం పారేస్తాం, కానీ విరిగిపోయిన జీవితాలను దేవుడు తిరిగి నిర్మిస్తాడు. మన జీవితాలు పాపం వల్ల లేదా కష్టాల వల్ల పాడైపోయినప్పుడు దేవుడు మనల్ని వదిలేయడు. ఆయన మనల్ని క్రమశిక్షణలో పెట్టిన ఆ తీర్పు వెనక మనల్ని బాగు చేయాలన్న ఉన్నతమైన ప్రేమ దాగి ఉంది. దేవుడు ఒక అద్భుతమైన కుమ్మర్లా మనల్ని ఎలా నూతనంగా మలుస్తాడో ఈరోజు తెలుసుకుందాం. రండి, ప్రార్థన చేసుకుని మొదలు పెడదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ప్రభా జెఫన్యా గ్రంథం నుండి చివరి ఆత్మీయ పాఠాన్ని మేము నేర్చుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. జెఫన్యా గ్రంథం నుండి చివరి ఆత్మీయ పాఠం. మన జీవితాలు పాపం వల్ల లేదా కష్టాల వల్ల పాడైపోయినా దేవుడు మనల్ని తిరిగి నిర్మించగలడు. ఆయన తీర్పు వెనక ఎప్పుడు మనల్ని బాగు చేయాలనే ఉద్దేశం ఉంటుంది. కొన్నిసార్లు మన జీవితాలు ఒక పగిలిపోయిన అద్దంలా లేదా కూలిపోయిన ఇల్లులా కనిపిస్తాయి. చేసిన తప్పుల వల్ల కావచ్చు, లేదా ఊహించని కష్టాల వల్ల కావచ్చు. ఇక నా జీవితం ఇంతే, ఇది తిరిగి బాగుపడదని మీరు అనుకుంటున్నారా? అయితే ఈ ఆత్మీయ పాఠం మీకోసమే. జెఫన్యా ప్రవక్త ద్వారా దేవుడు ఒక గొప్ప నిరీక్షణనిచ్చాడు. దేవుడు కేవలం తీర్పు తీర్చేవాడు మాత్రమే కాదు, పాడైపోయిన దాన్ని తిరిగి నిర్మించే మాస్టర్ బిల్డర్. ఆయన మనల్ని ఎందుకు శిక్షిస్తాడో, ఎలా తిరిగి నిర్మిస్తాడో వివరంగా తెలుసుకుందాం. జెఫన్యా గ్రంథంలో దేవుడు యూదా ప్రజలను కఠినంగా హెచ్చరించాడు. కానీ ఆ హెచ్చరిక వెనుక వారిని నాశనం చేయాలనే కోపం లేదు, వారిని మార్చాలనే ప్రేమ ఉంది. ఒక డాక్టర్ రోగికి ఆపరేషన్ చేసేటప్పుడు నొప్పి కలుగుతుంది, కానీ ఆ నొప్పి వెనక ఉద్దేశం ప్రాణాన్ని కాపాడటమే. అలాగే దేవుడు మన జీవితంలో కొన్ని కఠిన పరిస్థితులు అనుమతించినప్పుడు అది మనల్ని నాశనం చేయడానికి కాదు, మనలోని పాపాన్ని కడిగి మనల్ని బాగు చేయడానికే. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఆరో వచనంలో ప్రభు తాను ప్రేమించును వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని చెప్పబడింది. మనం పాపం వల్ల సర్వస్వం కోల్పోయినా దేవుడు మనల్ని సున్నా నుండి మళ్ళీ నిర్మించగలడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో పౌలు అంటాడు, కాగా ఎవడైనను క్రీస్తునందు నీడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో కొత్తవాయను. దేవుడు పాత జీవితానికి ప్యాచ్ వర్క్ చేయడు. ఆయన మనకు ఒక సరికొత్త జీవితాన్ని ఇస్తాడు. మన గతం ఎంత భయంకరమైనదైనా క్రీస్తులో అది తుడిచివేయబడుతుంది. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో తండ్రి అయిన దేవుడు అన్నారు, మిడతలు తినివేసిన సంవత్సరాల పంటను నేను మీకు తిరిగి ఇచ్చేదను. పాపం వల్ల మీరు కోల్పోయిన శాంతిని, గౌరవాన్ని, కాలాన్ని తిరిగి ఇచ్చే శక్తి దేవునికుంది. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో దేవుడు అంటాడు, మీ కన్నులెదుటనే నేను మీ చెరను విడిపించి భూమి మీద సమస్త జనుల మధ్య మీకు కీర్తిని ఘనతను కలిగించెదను.
చాలామంది నేను పవిత్రంగా మారిన తర్వాతే దేవునికి దగ్గరకు వెళ్తాను అనుకుంటారు. కానీ దేవుడు విరిగిపోయిన స్థితిలోనే మనల్ని పిలుస్తున్నాడు. ఒక్కసారి వాక్యాలు గమనించండి. కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం అంటుంది, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నువ్వు అలక్ష్యము చేయవు. అలాగే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుషు కుమారుడు వచ్చెను. విరిగిపోయిన కుండను పారేస్తాం, కానీ విరిగిపోయిన హృదయాన్ని దేవుడు అపురూపంగా చేర్చుకుంటాడు. ఆయన ఒక గొప్ప కుమ్మరి. మన జీవితం పాడవపోయినా తన చక్రం మీద పెట్టి మళ్ళీ ఒక అందమైన పాత్రగా మలుస్తాడు. దేవుడు మనల్ని తిరిగి నిర్మించాలంటే మనం మూడు పనులు చేయాలి. మొదటిగా నిజాన్ని ఒప్పుకోవాలి. అవును ప్రభువా, నా జీవితం పాడైపోయింది, నాకు నీ సహాయం కావాలని దీనత్వంతో అడగాలి. రెండోదిగా ఆయనకు చోటు ఇవ్వాలి. మన జీవితాన్ని భవనాన్ని నిర్మించే బాధ్యతను ఆయన చేతుల్లో పెట్టాలి. మూడోదిగా వాక్య ప్రకారం జీవించాలి. దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని పునర్నిర్మిస్తాడు. ఆయన మాటలకు లోబడాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు మీ పరిస్థితి ఎలా ఉన్నా సరే నిరాశ చెందకండి. యెరూషలేము పాడైపోయినప్పుడు జెఫన్యా ద్వారా దేవుడు పునరుద్ధరణ వాగ్దానం చేసినట్లుగానే ఈరోజు మీకు కూడా అదే వాగ్దానం చేస్తున్నాడు. మీ అవమానానికి ప్రతిగా ఆయన రెట్టింపు ఘనతనిస్తాడు. ఆయన తీర్పు మిమ్మల్ని మార్చడానికే కానీ మిమ్మల్ని వదిలేయడానికే కాదు. ఆయనే మీ శరణాలయం, ఆయనే మీ పునరుద్ధరణకర్త. జెఫన్యా గ్రంథం చివరిలో మనం నేర్చుకున్న ఈ ఆత్మీయ పాఠాలన్నీ ఒక ఎత్తైతే, ఈ గ్రంథం మనకిచ్చే ముగింపు సందేశం మరొక ఎత్తు. జెఫన్యా గ్రంథం కేవలం ఒక ప్రాచీన ప్రవచనం కాదు, అది నేటి మన ఆధునిక క్రైస్తవ జీవితానికి ఒక అత్యాధునిక అద్దం. ఈ గ్రంథాన్ని మనం లోతుగా ధ్యానించినప్పుడు మూడు అతి ముఖ్యమైన ముగింపు పాఠాలు మనకు కనిపిస్తాయి. జెఫన్యా కాలంలో ప్రజలు యెహోవా మేలు చెయ్యడు, కీడు చెయ్యడని దేవుని ఉనికిని తక్కువ చేసి చూశారు. కానీ దేవుడు తన ప్రజల పాపాన్ని చూస్తూ ఊరుకుంటున్నాడంటే అర్థం ఆయనకు పట్టదని కాదు. మన పశ్చాత్తాపం కోసం ఆయన దీర్ఘ శాంతంతో వేచి చూస్తున్నాడని అర్థం. మన జీవితంలో కూడా దేవుడు వెంటనే శిక్షించడం లేదని పాపాన్ని కొనసాగిస్తే అది యెహోవా ఉగ్రత దినానికి మనల్ని మనం సిద్ధం చేసుకోవడమే అవుతుంది. దేవుడు పరిశుద్ధుడు, ఆయన తన మహిమను దేనితోనూ పంచుకోడు. జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయం భయంకరమైన తీర్పుతో మొదలైనప్పటికీ మూడవ అధ్యాయం అద్భుతమైన పాటలతో ఆనందంతో ముగుస్తుంది. దేవుడు మనల్ని ఒకవేళ క్రమశిక్షణలో పెట్టినా, శ్రమలను అనుమతించినా అది మన నాశనం చేయడానికే కాదు, మనలోని మలినాన్ని తుడిచివేసి మనల్ని నూతన సృష్టిగా మార్చడానికే. ఒక శిల్పి రాయిని చెక్కితేనే కదా అది విగ్రహం అయ్యేది. అలాగే దేవుడు మన జీవితంలో కొన్నిటిని తీసివేస్తున్నాడంటే ఆయన మనల్ని తిరిగి నిర్మించడానికి సిద్ధపడుతున్నాడని మనం గ్రహించాలి. ఈ గ్రంథం యొక్క ముగింపు మాటలు ఎంత మధురమైనవంటే, మన దేవుని వైపు తిరిగి దీన మనసుతో ఆయన వెతికినప్పుడు ఆయన మన గతాన్ని గుర్తు చేసుకోడు. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేడు వచనం చెప్పినట్టు ఆయన మనల్ని చూసి పాటలు పాడి సంతోషిస్తాడు. విశ్వాన్ని సృష్టించిన దేవుడు మనల్ని చూసి మురిసిపోవడం అనేది ఊహకందని అద్భుతం.
ఇది మనకిచ్చే గొప్ప ధైర్యం ఏమిటంటే, లోకం నిన్ను తృణీకరించవచ్చు, నీ పాపం నిన్ను వేధించవచ్చు, కానీ దేవుని దగ్గరకు వస్తే ఆయన నిన్ను తన రెక్కల చాటున దాచిపెట్టి నిన్ను గొప్ప చేస్తాడు. దేవుని బిడ్డలారా, జెఫన్యా గ్రంథం మనకిచ్చే పిలుపు ఒక్కటే, దేవుని వెతకండి. మన హృదయ పీఠ మీద దేవుని కంటే ఎక్కువ ప్రాధాన్యత మనం దేనికైనా ఇచ్చి ఉంటే ఈరోజే వాటిని తొలగిద్దాం. విరిగిపోయిన మన జీవితాలను ఆయన చేతుల్లో పెడదాం. ఆయన మనల్ని పవిత్రపరిచి మన మధ్య నివసించి మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. తీర్పు దినాన ఆయన ఉగ్రత నుండి తప్పించుకోవాలంటే ఈరోజే ఆయన కృప కలిగిన హస్తాల కిందకు వినయంగా వద్దాం. ఆయన మనల్ని దాచిపెడతాడు, ఆయన మనల్ని రక్షిస్తాడు, ఆయన మనల్ని చూసి పాట పాడతాడు. ఈ గొప్ప నిరీక్షణతో మనం ముందుకు సాగుదాం. దేవుడట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామానికే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈరోజు జెఫన్యా ప్రవక్త గ్రంథం ద్వారా నువ్వు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం ప్రభువా. నువ్వు పరిశుద్ధుడు. మా జీవితాల్లో నీకు ఇవ్వాల్సిన ప్రథమ స్థానాన్ని మరే ఈ ఇతర లోక విషయాలకు ఇవ్వకుండా మమ్మల్ని మేము కాపాడుకోవడానికి నీ కృపను ప్రసాదించండి. మా హృదయాల్లో ఉన్న గర్వాన్ని, విగ్రహారాధనను నీ రక్తంతో కడిగి మమ్మల్ని పవిత్రపరచండి తండ్రి. మా జీవితాలు పాపం వల్ల కానీ లోక కష్టాల వల్ల కానీ విరిగిపోయి ఉంటే నువ్వు మమ్మల్ని తిరిగి నిర్మించే దేవుడు అని మేము నమ్ముతున్నాం. నువ్విచ్చే తీర్పు మా మేలు కొరికేనని, మమ్మల్ని బాగు చేయడానికని గ్రహించే జ్ఞానాన్ని మాకు ఇవ్వండి. విరిగి నలిగిన హృదయంతో నీ దగ్గరికి వస్తున్న మా ప్రతి ఒక్కరిని నీవు ప్రేమతో చేర్చుకోండి. నీ వాగ్దానం ప్రకారం నువ్వు మా మధ్య నివసించి మమ్మల్ని చూసి ఆనందంతో పాటలు పాడుతూ నీ ప్రేమలో మమ్మల్ని శాంతింపజేస్తున్నందుకు వందనాలు. నువ్వు మాకిచ్చిన ఆశ్రయమును బట్టి, నువ్వు మాకు అనుగ్రహించిన పునరుద్ధారణను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను మీరు తాకండి ప్రభువా. వారి ఆత్మీయ జీవితాన్ని నూతనపరచండి. నీ కృప కలిగిన హస్తాలకు మమ్మల్ని అప్పచెప్పుకుంటూ మా ప్రభువు రక్షణ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.